సండే గార్డియన్ అనబడే ఒక పత్రిక, ప్రస్తుతం దీన్ని లీక్డ్ సండే గార్డియన్ అని చెప్పి పిలుస్తున్నారు. ఎందుకు అంటే చూడండి, బంగ్లాదేశ్లో ఈ షేక్ హసీనా యొక్క పాలన, దానిపై తిరుగుబాటు, దీనికి సంబంధించి కొన్ని లీక్డ్ డాక్యుమెంట్స్. అంటే ఇది భారత్కు ఎంత ఇంపార్టెంట్ అంటే, అమెరికా తలుచుకుంటే ప్రపంచంలో ఒక దేశాన్ని ఎంచుకొని ఆ దేశాన్ని సర్వనాశనము చేయడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలో క్లియర్గా, ఎందుకంటే ఇలాంటి ఒక లీక్డ్ డాక్యుమెంట్ కామన్ మ్యాన్కి దొరకదండి. ఒక ప్రముఖ పత్రిక వీళ్ళు పెంటగాన్ ఆఫీస్లోకి వెళ్ళి ఇట్లాంటి డాక్యుమెంట్స్ని తీసుకొచ్చి ప్రచురితము చేయడం అనేది ఇంపాసిబుల్, జరిగే అవకాశమే లేదు. కానీ ఇక్కడ అమెరికా ఏం చేస్తుంది, తాను స్వయంగా అంటే వాళ్లే కావాలనేసి ఈ డాక్యుమెంట్స్ ఈ పత్రికలకు దొరికే విధంగా ఏర్పాట్లు చేస్తారు. ఎందుకు చేస్తారు? ఇది సీక్రెట్ డాక్యుమెంట్ కదా, లీక్డ్ డాక్యుమెంట్ కదా. దీనిని అమెరికా ఎందుకు లీక్ చేస్తుంది అంటే ప్రపంచానికి చెప్పడానికి, మేము తలుచుకుంటే మా పవర్ ఎలాంటిది అంటే మేము ఎలాంటి దేశాన్నైనా కూడా పూర్తిగా కూల్చేయగలము. దీనికి బంగ్లాదేశే ఇవాళ ఒక ఉదాహరణ చెప్పడానికి ఇలాంటి ఆర్టికల్స్ టైం టు టైం వాళ్ళు లీక్ చేస్తూ ఉంటారు. మరి ఇది భారత్కు ఎందుకండి ఇంత ఇంపార్టెంట్ అంటే, నేను కొన్ని ఇన్సిడెంట్స్ చెప్తానండి, దాన్ని మీరు గమనించండి, దానిని మన దేశముతో మీరు పోల్చుకోండి. అంటే ఆ సిమిలారిటీస్ అంటాం చూసారా, ఒకేలాగా. అంటే ఇప్పుడు ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఈ కుట్ర అనేది మొదలైందండి. వాళ్లే రాస్తున్నారు, ఆ పత్రికలో వాళ్లే రాస్తున్నారు. వాషింగ్టన్లో కొంతమంది ఉన్నత అధికారులు, అంటే డొనాల్డ్ లూ లాంటి అధికారులు, వీళ్ళు వాషింగ్టన్లో కూర్చొని బంగ్లాదేశ్లో మనము ఈ పాలనను మార్చాలి, షేక్ హసీనాను ఇక మీదట మనం ప్రధానమంత్రిగా ఉంచకూడదు, మార్చి వెయ్యాలి, ఏమిటి ప్లాన్? సో ఇందులో సారా మోర్గన్, ఈవిడ పేరు మీరు వినే ఉంటారు, అలాగే డొనాల్డ్ లూ ఆల్రెడీ చెప్పాను, అలాగే చూడండి క్రిస్ మర్ఫీ, వీళ్ళందరూ కూడా మీకు అమెరికా ప్రభుత్వానికి సంబంధించిన ఉన్నత అధికారులండి. వాళ్ళ షాడో గవర్నమెంట్లో వీళ్ళే కీలకమైన వ్యక్తులు. చూడ్డానికి మామూలుగా వీళ్ళు ఆఫీసర్స్ లాగా ఉంటారు, కానీ ఇంకొక పాలన ఉంటుంది కదా. మీకు జో బైడెన్ అమెరికాను పాలిస్తున్నాడంటే ఇది మీరు ఒట్టి అమాయకత్వం. ఇంకొక పరిపాలకులు ఉంటారు, వాళ్లకు సంబంధించిన అధికారులు. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే చూడండి, రెండు మెథడ్స్ వీళ్ళు ఫాలో అవుతారండి. ఒక మెథడ్ ఏమిటి అంటే, మీకు ఎక్కడ చూసినా కూడా అల్లర్లు, ఎటు చూసినా గొడవలు, మీకు ఏకంగా ప్రాణ నష్టం. మొన్న బంగ్లాదేశ్లో ఏం జరిగిందంటే ఆరు వందల యాభై మంది మీకు పౌరులు మరణించారు. అంటే ఇలాంటి మరణాలు ఎక్కువ ఉండగా మీకు ఎక్కడ పడితే అక్కడ హింస, ఆలయాలు, మీకు ఇళ్ళు, వీటిని తగలబెట్టేడాలు, ఇలాగా అంటే ఈ ప్రభుత్వం యొక్క పాలన కరెక్ట్గా లేదు, ఎటు చూసినా కూడా వైలెన్స్ ఉంది, కాబట్టి వీళ్ళు ఇక మీదట ఈ దేశాన్ని పరిపాలించడానికి అర్హతను కోల్పోయారు అని చెప్పి అమెరికా వాళ్ళు చెప్తారు. మీకు ఒక ఎనభై మంది జర్నలిస్టులు వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి, అలాగే నాటకాలు వేసే ఆర్టిస్టులు వాళ్ళకి డబ్బులు ఇచ్చి, ఎటు చూసినా కూడా బంగ్లాదేశ్లో ఒక మంచి పరిపాలన లేదు, ప్రజాస్వామ్య వ్యవస్థ లేదు, షేక్ హసీనా ఒక నియంతలాగా ప్రవర్తిస్తున్నారు, ఇట్లాంటి ప్రచారం రెండు వేల పంతొమ్మిది నుంచి చేస్తూ వచ్చారు. ఫైనల్గా మొన్న అల్లర్లు, ఆరు వందల యాభై మంది మరణాలు, షేక్ హసీనా ఆ దేశాన్ని విడిచిపెట్టి పారిపోయారు. ఇది ఒక మెథడ్, అంటే వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ సాధించారు. ఇంకొక మెథడ్ చూశారనుకోండి, పాకిస్తాన్ ఇమ్రాన్ ఖాన్ని ప్రజలు ఎంచుకుంటారు. ఒకరోజు ఇమ్రాన్ ఖాన్ జైలుకు వెళ్తాడు, మీకు షాబాజ్ షరీఫ్ పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రిగా కూర్చుంటాడు. సో ఇది అమెరికా యొక్క టూ మెథడ్స్. ప్రపంచంలో ఎక్కడైనా ఏ ప్రభుత్వాన్ని కూల్చాలన్నా ఇదే వీళ్ళు అనుకరించే రెండు మెథడ్స్. సో ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది, మీకు షేక్ హసీనాను తరిమివేశారు. అట్ the same time మీరు చూశారనుకోండి, ఖలీదా జియా కూడా బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఎన్నిక అవ్వకూడదు. సో ఇది వీళ్ళ ప్లాన్. సో నిన్నటికి నిన్న మాట్లాడాము, ఖలీదా జియా యొక్క సపోర్టర్స్ వాళ్ళ అబ్బాయి తారిక్ రెహమాన్, వీళ్ళు ఇవాళ ఏం మాట్లాడుతున్నారు, మళ్ళీ ఎలక్షన్స్ రావాలి, మళ్ళీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలు జరగాలి, సో ఎవరు గెలిస్తే వాళ్ళకే మీరు పట్టము కట్టాలి అంటే ఇది అమెరికా ఒప్పుకోలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఏంటి, వాళ్ళ ఉన్నతాధికారులు బంగ్లాదేశ్లో డిపార్ట్మెంట్ బై డిపార్ట్మెంట్ స్టడీ చేస్తున్నారు. ఇక్కడ ఒక మిలిటరీ కుట్ర, అంటే మిలిటరీ తిరుగుబాటు వస్తే ఎలా ఉంటుంది, లేదా విద్యార్థులందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు, విప్లవము, గొడవలు, హింస ఇలా ఉంటే ఎలా ఉంటుంది, ఈ డిప్లొమేట్స్, జర్నలిస్టులు, ఆర్టిస్టులు వీళ్ళందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఎలా ఉంటుంది, ఇన్ని ఇన్ని కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి అల్లర్లే కరెక్ట్ అయిన మెథడ్, వెళ్ళండి కొట్టండి అంటే ఆ లెవెల్లో మనం వైలెన్స్ చూసాము. ఫైనల్గా షేక్ హసీనా గారు అక్కడి నుంచి పారిపోయారు. మరి వాళ్ళ ఖలీదా జియా కూడా ఉండకూడదు అన్నప్పుడు అక్కడ ఒక హైబ్రిడ్ హీరో, ఎవరండి హైబ్రిడ్ హీరో అంటే మహమ్మద్ యూనస్, అమెరికాకు చాలా చాలా కావలసిన వ్యక్తి. ఇతనిని మనం ఇంటరిమ్ గవర్నమెంట్ యొక్క పరిపాలకుడుగా పెడదాము, ఇతనికి రేపు ఒక పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేసి ఇతనే బంగ్లాదేశ్ని పరిపాలిస్తాడు. మరి మిలిటరీ ఏం చేస్తుందండి అంటే అమెరికాను వీళ్ళు మిలిటరీ వాళ్ళు ఎదిరించగలరా? వాళ్ళు ఇచ్చే డబ్బుకి లాలూచి పడి మీకు మిలిటరీ వాళ్ళు కూడా అమెరికా ఏం చెప్తే వాళ్ళు తానా తందానా అంటే వీళ్ళు కూడా అదేలాగే ప్రవర్తిస్తారు.
సో ఇదంతా మీరు చూసారనుకోండి, ట్వంటీ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు క్లియర్గా ఇలాగ ప్రపంచంలో ఎన్నో దేశాల విషయంలో అమెరికా వాళ్ళు చేస్తున్నారు. కాబట్టే లీక్డ్ డాక్యుమెంట్స్ని వాళ్ళు సగర్వంగా చెప్పుకుంటున్నారు. మేము తలచుకుంటే మా పవర్ ఎలా ఉంటుందంటే ప్రపంచంలో ఏ ఒక దేశ ప్రభుత్వాన్నైనా కూల్చేయగలము. సో ఇవాళ మనం ఆలోచించాల్సింది దీనికి భారత్కి ఏంటండి సంబంధము అంటే, ప్రపంచ స్థాయిలో ఏ మీడియానైనా చూడండి, ఎటువంటి వార్తాపత్రికలైనా చూడండి, టీవీ ఛానల్స్ చూడండి, మీకు బంగ్లాదేశ్లో షేక్ హసీనా గెలవడానికి భారతే కారణము. అంటే ఈ ప్లానింగ్ అంతా కూడా వీళ్ళు ఇండియాలోనే వేశారు. అంటే అజిత్ దోవల్ గారు, జైశంకర్ గారు కూర్చొని షేక్ హసీనాతో మాట్లాడి అక్కడ వీళ్ళు ఎన్నికల్లో గెలిచే ఏర్పాటు చేశారు. ఇది మీరు ఎక్కడైనా చూడొచ్చండి, ఏ పత్రికలో చూసినా ఇలాంటి కథనాలే ఉంటాయి. కానీ అసలు విషయం ఏమిటి అంటే బంగ్లాదేశ్తో భారత్లో కూడా ప్రభుత్వాన్ని మార్చాలి. ఈ ప్రభుత్వము వద్దు, మోదీ ఇక మీదట భారతదేశం యొక్క ప్రధానమంత్రిగా కొనసాగకూడదు. ఇది వీళ్ళ ప్లాన్. ఎప్పుడు రెండు వేల ఇరవై నుంచి వీళ్ళు వేస్తున్న ప్లాన్. సో ఎగ్జాక్ట్లీ మీరు చూసారనుకోండి, ఆ సిమిలారిటీస్ మాట్లాడుతున్నాను కదా, యూట్యూబ్లో ఎన్నో ఛానల్స్ మీకు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీకు ఆర్టికల్స్ అనండి, న్యూస్ రిపోర్ట్స్ ఎన్నో ఛానల్స్. ఇప్పుడు మీరు చూసారనుకోండి, జర్మనీ నుంచి వీడియోస్ చేసే మీకు ధృవరితి, సో ఇతను ఎప్పుడు కూడా యాంటీ మోదీ స్టాండ్స్లోనే మీకు రాస్తూనే ఉంటాడు, వీడియోస్ చేస్తూనే ఉంటాడు. అలాగే ఎన్నో పత్రికలు. ఫైనల్గా మీరు చూసారనుకోండి, రెండు వేల ఇరవై ఒకటిలో మీకు పంజాబ్ హర్యానా ఫార్మర్స్ యొక్క ప్రొటెస్ట్లు, పేద రైతులు అన్నారు, ముప్పై ఐదు లక్షల రూపాయలు ట్రాక్టర్లు వేసుకొని వీళ్ళు ఢిల్లీ దాకా వచ్చారు. వచ్చి అక్కడ వంటలు వండుకొని నెలల తరబడి నిరసనలు అన్నారు. అంటే ప్లాన్ ఎక్కడ ఉంది? అమెరికా, కెనడాలో. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇదే పని, మళ్ళీ నిరసనలు, మళ్ళీ గొడవలు, మళ్ళీ హింస అన్నారు. కానీ ఇక్కడ భారత్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉండే ఒక దేశం, ఇదేదో బంగ్లాదేశ్ కాదు. సో ఇదంతా గమనించిన అజిత్ దోవల్ గారు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు క్లియర్గా దీన్ని వీళ్ళు గమనించారు. ఇలా కాదు అని చెప్పి వీళ్ళు ఒక భారీ వ్యూహాన్ని రచించి ఏదో ఒక రకంగా మళ్ళీ వీళ్ళు పాలనలోకి రాగలిగారు. సండే గార్డియన్ అనబడే పత్రికలో లీక్ అయిన ఈ డాక్యుమెంట్స్ ఎన్నో వివరాలు మాట్లాడాము. మరి దానికి సంబంధించి మీ ఆలోచనలు, ఓహో ఇంతంత పెద్ద కుట్రలు ఈ ప్రపంచంలో జరుగుతూ ఉంటాయా, డీప్ స్టేట్ పాలిటిక్స్ ఇలాగే ఉంటుందా, మీరు కూడా అలాగే ఆలోచిస్తున్నారా? ఆలోచిస్తే కామెంట్స్లో మీ అభిప్రాయాలు రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.